Bigg Boss హౌస్లో ఇప్పటికీ ఎన్నో లవ్ ట్రాక్స్ని మనం చూస్తూ వచ్చేసాం. కొంతమందివి వర్కౌట్ అవగా మరికొంతమందివి అవి అవిగానే హౌస్ నుండి వెళ్ళిపోతూ వచ్చేసారు. ఆ బాటలోనే తేజ అలానే శోభా శెట్టి కూడా చేరిపోతారని చెప్పుకోవచ్చు. పర్సనాలిటీస్ వేరైనా మైండ్ సెట్స్ మాత్రం ఒకటే అన్నట్లుగా తేజకి ఎప్పుడు శోభా శెట్టి సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. అయితే హఠాత్తుగా ఈ 7th week మాత్రం తేజకి నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది శోభ. ఇందులో సందర్భంగానే తేజ అయితే చాలా ఎమోషనల్ అవుతూ, అందరూ నన్ను ఎన్ని నామినేషన్స్ వేసినా ఒకటే, నువ్వు ఒక్కరిదానివి నాకు ఒక్క నామినేషన్ వేసినా ఒకటే, నువ్వు నాకు అంతలా బాధ పెట్టినట్లు అవుతుంది అంటూ శోభాకి చెప్పేసరికి, అదేంటి ముందు వారం నీకు ప్రియాంక కూడా వేసింది కదా అంటే, ప్రియాంక నువ్వు నాకు ఒకటి కాదు, హౌస్లో అందరూ ఒక ఎత్తు అయితే నువ్వు మరో ఎత్తు అంటూ తేజ చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ అయితే శోభ దగ్గర నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి తేజ ఎమోషన్స్పై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.